Hello guys, welcome to Souji small kitchen. Summer వచ్చేసిందండి. పచ్చళ్ళ సీజన్ కూడా వచ్చేసింది. ఇంట్లో ఏదైనా ఒక పచ్చడి ఉంటే మనకి ఎప్పుడైనా వేడివేడిగా అన్నం వండుకున్నప్పుడు ఇంట్లో ఏ కూర లేకున్నా గానీ ఆ పచ్చడి వేసుకొని తిన్నామనుకోండి, మనకి ఎంత బాగా తినాలనిపిస్తదో. మంచి పచ్చళ్ళు అనేవి ఇంట్లో ఉండడం వల్ల టిఫిన్‌లోకి చట్నీ చేసుకోకపోయినా గానీ ఈ పచ్చళ్ళు కూడా నంచుకొని తినేయొచ్చండి. అందులో స్పెషల్‌గా చెప్పాల్సిన పచ్చడి ఒకటి ఉందండి. ఏం పచ్చడి అనుకుంటున్నారా? టమాటా పచ్చడి అండి. చూస్తేనే కలర్‌ఫుల్‌గా ఎంత బాగుందో కదా! ఈ ఒక్క టమాటా పచ్చడి చేసుకొని మనం ఇంట్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తినడానికి ఉపయోగపడుతది. మనం మార్నింగ్ చేసుకునే టిఫిన్ దోశలోకైనా, చపాతీలోకైనా, ఇడ్లీలోకైనా ఎందులోకైనా నంచుకొని తినేయొచ్చండి ఈ ఒక్క టమాటా పచ్చడితోని. మరి ఈ టమాటాలు అనేవి ఇప్పుడు సీజన్ కదండీ! మంచి తక్కువ ధరకు కూడా వస్తున్నాయి. అలా మంచి తక్కువ ధరకు వచ్చినప్పుడే టమాటాలు తెచ్చుకొని మంచిగా మనం పచ్చడి పెట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటది. అలాగే ఈ టమాటా పచ్చడి వల్ల ఎన్నో ఉపయోగాలు కూడా ఉన్నాయండి. ఏంటిదనుకుంటున్నారా? ఇక సమ్మర్ కదా అండి, గ్యాస్ దగ్గర నిలబడి కూర వండాలంటే ఒక్కొక్కసారి చికాకు లేస్తది మనకు కూడా, వేడికి వండలేము. అలాంటప్పుడు ఇంట్లో పచ్చడి ఉందనుకోండి, ఈ టమాటా పచ్చడి, ఇక కూర చేయకపోయినా కానీ మంచిగా అన్నంలో పెట్టుకొని తినేయొచ్చు. అలాగే టిఫిన్‌లోకి రోజు చట్నీ చేసి మీకు కూడా బోర్ కొడతది కదా! అబ్బా! ఈ చట్నీ చేసి చేసి ఏందిరా విసుగొస్తుంది అనిపిస్తది. అలాంటప్పుడు మంచిగా ఇంట్లో ఈ టమాటా పచ్చడి ఉందనుకోండి, ఆ టమాటా పచ్చడి వేసుకొని కూడా మంచిగా మనం టిఫిన్ తినేయొచ్చు. ఎన్ని ఉపయోగాలు ఉన్నాయండి ఈ ఒక్క టమాటా పచ్చడి వల్ల. మంచి టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటదండి. టమాటా పచ్చడి అంటే పెద్ద ప్రాసెస్ లేకుండా ఒక హాఫ్ అన్ అవర్‌లోనే మనం పెట్టేసుకోవచ్చండి. ఈ కొంతమంది టమాటా పచ్చడి పెడితే వాటిని ఊరేసి, అదేనండి టమాటా ముక్కల్ని ఊరేసి, ఎండేసి అంత పెద్ద ప్రాసెస్ చేయడానికి 10, 15 రోజులు ఈజీగా పట్టుద్దండి. అలాంటి ప్రాసెస్ ఏం లేకుండా మనం మంచిగా హాఫ్ అన్ అవర్‌లో మంచి టమాటా పచ్చడి పెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకు 6 నెలల నుంచి సంవత్సరం వరకు పాడవకుండా ఉంటది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఉపయోగించుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే అండి, ఇంట్లో మాత్రం పచ్చళ్ళు కంపల్సరీ ఉంచుకోవాలండి. అందులో మెయిన్ పచ్చడి అంటే ఈ టమాటా పచ్చడి అండి. అది కూడా మనకు తక్కువ ధరకు వచ్చినప్పుడు మంచిగా తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి పచ్చడి, మనం వాడుకోవడానికి ఈజీగా ఉంటది. మన డబ్బులు కూడా సేవ్ అవుతాయండి. ఎందుకంటే ఎక్కువ రేటుకు తెచ్చుకొని పెట్టుకున్నప్పుడు మనం ఎక్కువ టమాటాలు తెచ్చి పెట్టుకోలేము. అప్పుడు తెచ్చుకున్నప్పుడు కూడా ఇంత రేటా అనిపిస్తది. అలా కాకుండా తక్కువ రేటుకు మంచి టమాటాలు దొరికినప్పుడు తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి పచ్చడిని, మనకు ఉపయోగపడుతది. అలాగే మన డబ్బులు కూడా సేవ్ అయిపోయినట్టే కదా! అందుకోసమే తక్కువ ధరకి ఇప్పుడు దొరికినప్పుడు మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. ఈ టమాటాలని మంచిగా తెచ్చి పచ్చడి పెట్టుకోండి. మెయిన్ మీకు ఈ టమాటా పచ్చడి ఈ సీజన్‌లో పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకున్నారనుకోండి, స్కూల్ స్టార్ట్ అయినప్పుడు మీకు ఈ పచ్చడి ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో. ఈ సమ్మర్‌లో కూడా మీకు చాలా ఉపయోగపడుతదండి. ఎందుకంటే ఈ సమ్మర్‌లో గ్యాస్ దగ్గర ఉండి వంట చేయడం అంటే ఎంత రిస్కో మీ అందరికి తెలిసిందే కదా! కొద్దిసేపు గ్యాస్ దగ్గర ఉంటే ఆ వేడికి తట్టుకోవడం చాలా కష్టంగా అనిపిస్తది. కూర వండడమే కష్టం అంటే ఇక చట్నీ చేయడం ఇంకెంత పెద్ద కష్టమో మీరు ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే పల్లీలు వేయించుకోవాలి, మళ్ళీ అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేయించిన తర్వాత వాటన్ని మిక్సీ జార్ చేసి, మిక్సీ పట్టిన తర్వాత తాలింపు చేసి, ఇదంతా మనం చేసేసరికి మనకు చెమటకే మన బట్టలు మొత్తం తడిసి ముద్దయిపోతాయండి. ఈ సమ్మర్‌లో గ్యాస్ దగ్గర పని ఎప్పుడు తొందరగా ముగించుకొని బయటికి వస్తాంరా బాబు అనిపిస్తది. ఎందుకంటే మరి అంత వేడిగా ఉంటది. అలాంటప్పుడు మనల్ని సేవ్ చేసే పచ్చడి ఏదైనా ఉందంటే టమాటా పచ్చడి అని చెప్పొచ్చండి.
ఒక్క పూట కూర వండకపోయినా గానీ ఈ టమాటా పచ్చడి మనం సేవ్ చేస్తది. అలాగే టిఫిన్‌లోకి చట్నీ చేయకపోయినా గానీ ఈ టమాటా పచ్చడి మనం సేవ్ చేస్తదనమాట. ఎన్ని విధాలుగా మనల్ని ఆదుకుంటుందో కదా ఈ టమాటా పచ్చడి. అలాంటి టమాటా పచ్చడిని మంచిగా ఎక్కువనే చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. మంచి స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవదు కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు మంచిగా వాడుకోవచ్చు. మరి ఇన్ని చెప్తుంది కానీ టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చెప్పట్లేదు అనుకుంటున్నారా? చెప్తానండి. ఎందుకు చెప్పనండి? మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను చెప్పండి. అందుకోసం నేనైతే కేజీ టమాటాలు తీసుకున్నానండి. మీకు చూపిస్తేందుకు కొన్ని టమాటాలు తీసుకున్నాను. కానీ మేమైతే ఒక 5, 10 కేజీల టమాటాలు కంపల్సరీ పచ్చడి పెట్టుకుంటామండి. ఎందుకంటే మాకు సంవత్సరం వరకు ఈ పచ్చడి అనేది ఎంత ఉపయోగపడుతుందో. ఆ ఉపయోగపడే పచ్చడిని కొంచెం ఎందుకు పెట్టుకుంటాను చెప్పండి? ఎక్కువనే పెట్టుకుంటాం కదా! కానీ మీకు కొలత ప్రకారం చూపించాలని చెప్పి ఇలా చూపిస్తున్నాను. మేమైతే కేజీ టమాటాలు చూస్తున్నారుగా, మంచి కలర్ అంటే బాగా రెడ్ కలర్‌లో ఉన్న టమాటాలు, అది కూడా పెద్ద సైజులో ఉన్న టమాటాలు కేజీ టమాటాలు తీసుకొని మనం వాటర్‌లో వాష్ చేసుకున్న తర్వాత తడి లేకుండా కాటన్ క్లాత్‌తో తుడుచుకోవాలండి. తడి ఉంటే పచ్చడి అనేది పాడైపోద్ది. అంటే నిల్వ ఉండదండి. బూజొస్తది. అందుకోసమే తడి లేకుండా తుడుచుకొని, అలా టమాటాలన్నీ కూడా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకొని గిన్నెలో వేసుకోవాలి. మనం టమాటా ముక్కలన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయన్నమాట టమాటా ముక్కలు. అందుకోసమే చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న టమాటా ముక్కలన్నీ కూడా గిన్నెలో వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కేజీ టమాటాలకు 100 గ్రాముల చింతపండు అండి. అది కూడా కొత్త చింతపండు 100 గ్రాములు తీసుకొని దానిపైన ఉన్న తోడకలు అంటే మనకు పొట్టు, గింజలు అలాంటి డస్ట్ ఏమన్నా ఉంటే అంతా కూడా తీసేసి నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్న చింతపండు అంతా కూడా తీసుకొచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్లో వేసి మంచిగా కలుపుకొని గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. ఈ చింతపండు అలాగే ఈ టమాటా ముక్కలు 2 కూడా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. అలా ఉడికేటప్పుడు మనకు టమాటాలోని వాటర్ అంతా కూడా బయటకొచ్చేసి ఆ వాటర్‌లో ఈ చింతపండు, టమాటా ముక్కలు కూడా మంచిగా ఉడికిపోతాయన్నమాట. మనం ఇందులో ఏం వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేయకుండా టమాటాలోని వచ్చిన వాటర్‌లోనే మనకి ఇవి ఉడికేటట్టు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, టమాటా ముక్కలన్నీ కూడా ఈవెన్ మంచిగా ఉడికిపోతాయన్నమాట. కలపకపోతే పై ముక్కలేమో మనకు పచ్చిగా ఉంటే కింది ముక్కలేమో ఉడికిపోతాయి. అలా కాకుండా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, మన టమాటా ముక్కలు అన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయన్నమాట. దాంట్లో అదేనండి టమాటాలోని వచ్చిన వాటర్‌లోనే మొత్తం ఉడికిపోవాలి. అలాగే టమాటా వాటర్ మొత్తం కూడా ఇంకిపోవాలి. అందుకోసం మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. సగం ఉడికిపోయిన తర్వాత మూత పెట్టకుండా ఏం పర్వాలేదండి. మనం మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకున్నాం అనుకోండి, టమాటాలోని వాటర్ అంతా చూడ ఎలా బయటకు వచ్చేస్తుందో. మనకు చూడడానికి ఇప్పుడు వాటర్ వాటర్‌గా ఉంది కదా! ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయి మనకు ఇది మొత్తం కూడా కొంచెం గట్టిగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అలా అయితేనే మన టమాటా పచ్చడి అనేది అస్సలు పాడవదండి. లేకపోతే మన టమాటా పచ్చడి తొందరగా పాడైపోతదన్నమాట. అలాగే టమాటాలు ఉడికిపోవాలని తొందరగా గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెట్టారనుకోండి, మాడిపోద్దనమాట. అందుకోసమే మాడిపోకుండా మంచిగా ఉడకాలంటే మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్ పెట్టి గ్యాస్ దగ్గరనే ఉంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా ఉడికించుకోవాలి. చూస్తున్నారుగా దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎలా ఇంకిపోయిందో, మొత్తం కూడా చిక్కగా మనకి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. టమాటాలు మొత్తం కూడా మంచిగా ఉడికిపోయాయి. అలాగే చింతపండు కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి అది మొత్తం కూడా చల్లార్చుకోండి. ఆ చల్లారేలోపు మీరు జీలకర్ర అలాగే మెంతులను కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. మనం కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి మనం 50 గ్రాముల జీలకర్ర, 50 గ్రాముల మెంతులు తీసుకొని మంచిగా ఆయిల్ లేకుండా ఓన్లీ ఇవి రెండింటిని మంచిగా ఫ్రై చేసుకొని అవి మొత్తం కూడా మిక్సీ జార్‌లో వేసి చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న మెంతు పిండి, జీలకర్ర పిండిలో ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న టమాటా అలాగే చింతపండు పేస్ట్ ఉంది కదండీ! అంటే ఉడికించి పెట్టుకున్న టమాటాలు అలాగే చింతపండుని ఈ మిక్సీ జార్‌లో వేసుకొని అందులో ఉప్పు, కారం సరిపడా వేసుకోవాలండి. కారం, ఉప్పు అయితే మీరు చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే పచ్చడిలో బాగానే పడుతుందండి కారం, ఉప్పు. మనం కేజీ టమాటాలు తీసుకున్నాం కాబట్టి కనీసం పావు కేజీ అయినా కారం పోయాల్సిందేనండి. అందులో సగమైన ఉప్పు వేయాల్సిందే. కారం, ఉప్పు మంచిగా ఎక్కువగా వేస్తేనే పచ్చడి అనేది పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉంటది. అలాగే రుచిగా ఉంటదన్నమాట. ఇలా కారం, ఉప్పు, పసుపు అలాగే వెల్లుల్లి పావు కేజీ వెల్లుల్లి కంపల్సరీ పడుతుందండి కేజీ టమాటాలకు. కొన్ని వెల్లుల్లి ఎక్కువగా వేసుకున్నా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం వేసుకోకండి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే టమాటా పచ్చడి చాలా బాగుంటది. అందుకోసమే వెల్లుల్లి పావు కేజీ అంటే మొత్తం ఒక్కసారి వేసుకోకండి. సగం వెల్లుల్లి ఇలా మిక్సీ జార్‌లో మనం పచ్చడి రుబ్బేటప్పుడు వేసుకోండి. సగమేమో తాలింపులకు ఉంచుకోండి. ఇలా మనం వెల్లుల్లి వేసిన తర్వాత వీటన్నిటిని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పచ్చడి చూస్తున్నారుగా ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకున్నామో. ఆ టమాటా పచ్చడిని రుబ్బేటప్పుడు అందులో వాటర్ మాత్రం అస్సలు వేయొద్దండి. వాటర్ తగలియకుండా పచ్చడిని రుబ్బుకోవాలి. వాటర్ తగిలిస్తే పచ్చడి మొత్తం పాడైపోద్దండి, బూజొస్తది. అందుకోసం వాటర్ తగలకుండా పచ్చడి మాత్రం మంచిగా రుబ్బుకొని పక్కకు పెట్టుకొని, మెత్తగా రుబ్బిన పచ్చడిని టమాటా పచ్చడిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అందులోకి తాలింపు మనం పెట్టుకోవాలి. తాలింపు అంటే కంపల్సరీ ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. మనకు కేజీ టమాటాలు కనీసం పావు కేజీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేస్తేనే మనకు పచ్చడి పాడవదండి. ఎన్ని రోజులైనా మనకు నిల్వ ఉంటదన్నమాట. అందుకోసమే పావు కేజీ ఆయిల్ అయినా కంపల్సరీ పడుతుంది. ఇలా గ్యాస్ మీద బౌల్ పెట్టుకొని అందులో పావు కేజీ ఆయిల్ వేసి ఆయిల్ మంచిగా హీట్ అయిపోయిన తర్వాత అందులో వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని అవి రెండు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు అందులోనే ఆవాలు, జీలకర్ర కూడా వేసి అవి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోండి. అవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయేటప్పుడు అందులో కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా తడి లేకుండా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయిపోయినాక మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పచ్చడిని కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ వేయడం వల్ల పచ్చడి రుచి చాలా బాగుంటది. ఇలా మనం పచ్చడి అంతా కూడా ఒక్కసారి రుబ్బలేం కదా, మనం కేజీ టమాటా పచ్చడి కాబట్టి మనం సగం సగం రుబ్బుకొని ఆ పచ్చడి అంతా తీసుకొచ్చి ఈ తాలింపులో వేసి ఆయిల్ అంతా కూడా ఈ టమాటా పచ్చడి పీల్చుకునేటట్టు మంచిగా కలపాలి. మనం కలిపేటప్పుడు ఆయిల్ మొత్తం కూడా టమాటా పచ్చడి మొత్తం కూడా పీల్చుకుంటది. తర్వాతకి మొత్తం కూడా ఆయిల్లో మనకు ఈ టమాటా పచ్చడి మంచిగా ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. చూస్తే ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా అయినట్టు అనిపిస్తుంది, కానీ మనం కలుపుతుంటే ఆయిల్ అంతా కూడా ఈ టమాటా పచ్చడిలో మంచిగా కలిసిపోతది. ఇలా ఆయిల్ ఎక్కువగా వేస్తేనే టమాటా పచ్చడి అస్సలు పాడవదండి. ఆయిల్ తక్కువగా వేసామనుకోండి పచ్చడి అలాగే తొందరగా పాడైపోతది, బూజొస్తది. అలాగే మెయిన్‌గా మీరు పచ్చడి పాడవకుండా చాలా రోజులు నిల్వ ఉండాలంటే ఒక్క టిప్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వాలండి.
ఏంటిదనుకుంటున్నారా? చూస్తున్నారుగా ఇప్పుడు మనం తాలింపులో పచ్చడి వేసిన తర్వాత మొత్తం కలిపినప్పుడు ఆయిల్ మొత్తం కూడా పచ్చడి మొత్తం పీల్చేసుకుంది. ఇలా ఆయిల్ మొత్తం పీల్చేసిన తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయొద్దు. మనం కనీసం ఒక పావు గంట సేపైనా గ్యాస్ మీద ఈ పచ్చడిని మొత్తం వేడి చేస్తూనే ఉండాలండి. మనం పీల్చుకున్న టమాటా పచ్చడి ఆయిల్ మొత్తం కూడా ఆయిల్ మొత్తం బయటకు వదిలేసేటట్టు మనం ఉడికించుకోవాలి. టమాటా పచ్చడిలో చూస్తే ఇప్పుడు ఆయిల్ అసలు కనపడట్లేదు. కానీ ఇలా కలుపుకుంటూ కనీసం పావు గంట నుంచి అర్ధగంట వరకు ఉడికించుకున్నాం అనుకోండి, ఆయిల్ మొత్తం కూడా బయటకు వచ్చేస్తది. అలా ఆయిల్ బయటకు వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి పచ్చడి చల్లారిన తర్వాత మనం గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, పచ్చడి అస్సలు పాడవదు. అసలు కొంచెం కూడా బూజు రాకుండా, స్మెల్ రాకుండా ఎన్ని రోజులైనా ఉంటదన్నమాట. అందుకోసమే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా గ్యాస్ మీద ఉడకనివ్వాలండి. చూస్తున్నారుగా మనం ఇలా గ్యాస్ సిమ్‌లో పెట్టి కలుపుతూనే ఉండాలి. కలుపుతుంటే ఆయిల్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూస్తే మీకే అర్థమైపోతుంది. మనకు గిన్నెకు అంటుకోకుండా మొత్తం కూడా పచ్చడి ఇలా కలుపుతుంటే ఇలా మనకు సపరేట్ అవుతుండాలి. ఆయిల్ కొంచెం కొంచెం చూస్తే మీకు అర్థమైపోతుంది బయటకి ఎలా వస్తుందో. ఇలా ఆయిల్ అంతా కూడా బయటికి రావాలి. అలా వస్తేనే మన పచ్చడి అసలు పాడవదు. మనకు ఇలా మనం పచ్చడిని ఎంత మంచిగా ఉడికించుకుంటే పచ్చడి అనేది అన్ని రోజులు నిల్వ ఉంటది. మనం ఎంత మంచిగా మనం పచ్చడి పెట్టుకుంటే మన పచ్చడి కూడా అంత మంచిగా పాడవకుండా ఉంటదన్నమాట. చూస్తే మీకు అర్థమైపోయిందిగా ఆయిల్ ఎంత మంచిగా బయటకు వచ్చేసిందో. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మనం వెంటనే మన డబ్బాలో స్టోర్ చేసుకోవద్దు. పచ్చడి మంచిగా చల్లారనివ్వాలి. మంచి చల్లారినాక గాజు సీసాలో, అది కూడా తడి లేని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ పచ్చడి అనేది ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా పాడవదండి. బయట పెట్టుకుంటే 6 నెలల వరకు మంచిగా మనం ఎలా పచ్చడి పెట్టుకున్నామో అలాగే ఉంటదన్నమాట. స్మెల్ రాకుండా ఇప్పుడు పచ్చడి పెట్టినట్టే మంచి టేస్ట్‌గా ఉంటది. వేడి వేడి అన్నంలో ఈ టమాటా పచ్చడి పెట్టుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదో. అలాగే టిఫిన్‌లోకి, దోశలోకి, ఇడ్లీలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలకి ఏ దాంట్లో అయినా పెట్టుకొని తినేయొచ్చండి. ఈ సమ్మర్‌లో మంచిగా ఒక్కసారి ఈ పచ్చడి పెట్టుకున్నామనుకోండి, మనకు ఆపద్బాంధువు లెక్క మంచిగా ఆదుకుంటదన్నమాట ఈ పచ్చడి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.